మీకు అందరికీ కూడా సుష్మిత కర్మోజీ ఆల్రెడీ చెప్పారు. మీకు అందరికీ కూడా కొన్ని పుకార్లు ఓ షికార్లు చేసేస్తూ ఉన్నాయి కదా. నిజం ఇంట్లోంచి బయటకు రాకమునిపే అబద్ధాలు చెప్పులేసుకొని ఊరంతా తిరిగేస్తుంది అన్నట్లుగా కదండి. సో ఎంతోమంది పుకారు బాబాలు, పుకార్లు పుట్టించేవాళ్ళు, అబద్ధాలను ప్రచారం చేసేవాళ్ళు, తప్పుడు మాటలు మాట్లాడేవారు సమాజంలో బాగా పెరిగిపోయారు. అందుకోసమనే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సో దేవుడు మమ్మల్ని తన సేవ కోసం అన్య కుటుంబం నుంచి రక్షించుకున్నాడు. పిలిచినవాడు నమ్మదగినవాడు. ఎన్ని కోట్ల మందికి ఆదర్శంగా ఆశీర్వాదంగా దేవుడు మమ్మల్ని చేసి ఇంత ఉన్నతమైన పరిచర్యను దేవుడు మాకు ఇచ్చాడు. మమ్మల్ని దేవుని సేవ కొరకు దేవుడు పిలుచుకున్నాడు. సో కనుక నా బిడ్డల జీవితంలో ఎటువంటి అన్యమైనది రాదు, అన్యమైనది చేయాల్సిన అవసరం మాకు లేదు. దేవుడు మమ్మల్ని అంతగా ఆశీర్వదించాడు. నా బిడ్డను ప్రపంచవ్యాప్తంగా వాడుకుంటున్నాడు. తనకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఎక్కడికి వెళ్ళినా సరే తన గురించి మాట్లాడుతూ మీ బిడ్డ మాకు, మీ బిడ్డలిద్దరూ మాకు ఆదర్శం అని చెప్తున్నప్పుడు మేము చాలా గర్వంతో దేవుని స్తుతిస్తూ ఉంటాం. అయ్యా, ఈ స్థితి నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు అని చెప్పి. సో అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో అన్య వివాహాలు, అన్యమైనవి ఏవి కూడా మా జీవితంలోకి రావు. అటువంటి వచ్చిన రోజున మేము చచ్చిపోయినట్లే. ఎందుకోసం అంటే దేవుడు మమ్మల్ని తన సేవ కోసం పిలిచినప్పుడు మనం సమాజానికి ఏమి సందేశం ఇస్తాం ఒకసారి చెప్పండి. సో కనుక దేవుడు, దేవుని సేవ, పరిచర్య అటువంటి ఉన్న చోటకే నా బిడ్డలు వెళ్తారన్న సంగతి కూడా మీకు మరి ఒకసారి మిరాకిల్ సెంటర్ ఫ్యామిలీస్ ఇన్ని వేల మందిగా ఉన్న వారికి, లైవ్లో చూస్తున్న వారికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ సత్యాన్ని గ్రహించండి. ఎందుకోసం అంటే ఎన్నో కష్టాల నుంచి, కన్నీళ్ళలో నుంచి మమ్మల్ని దేవుడు ఎంత ఆశీర్వదించాడు. ఎంతోమంది దేవునిలో ఉండి అన్యమైన వాటి జోలికి వెళ్ళి ఎలా నశించిపోయారో కూడా నేనే సాక్ష్యంగా అనేక మందికి చెప్పాను. అనేక మంది జీవితాల్లో అన్యమైనవి తెచ్చుకొని నశించిపోయిన వారిని కూడా మనం చూస్తూ ఉన్నాము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అన్నాడు. మన దేవుడు రోషం కలిగిన దేవుడు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో అన్యమైనవి అటువంటివి జరగవు. నా బిడ్డను దేవుడు ప్రపంచవ్యాప్తంగా వాడుకుంటున్నాడు. నన్ను దేవుడు చాలా చాలా ఆశీర్వదించాడు. మాకు అటువంటి అవకాశం అవసరం కూడా లేదనే సంగతిని మీరు తెలుసుకోవాలి. ఏదైనా సరే దేవుని ప్రేమించే కుటుంబము, దేవుని సేవను ప్రోత్సహించే కుటుంబానికి మాత్రమే వెళ్తారు. వాళ్ళని దేవుడు సేవకులుగా పిలుచుకున్నాడు కాబట్టి వారు సేవ మాత్రమే చేస్తారు. సేవకు అడ్డుగా ఏదొచ్చినా సరే దాన్ని మేము వదులుకోవడానికి ఎప్పుడు కూడా మేము సిద్ధంగా ఉన్నామన్న సంగతిని కూడా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని ఎవరైనా అడిగితే వారికి కూడా చెప్పండి. ఎందుకంటే మనము అందరికీ తెలుసు కనుక మన మీద తప్పుడు ప్రచారాలు చేయడం ద్వారా పబ్బం గడుపుకునే వాళ్ళు సమాజంలో అనేక మంది ఉన్నారు. తలా తోక తెలియకుండా ఏవేవో వీడియోలు పెట్టేస్తూ ఉంటే వాళ్ళకి ఏం తెలుసండి మేము ఎంత బాధపడతామో, ఎంత కన్నీరు కారుస్తామో, ఎంత మానసిక వేదన, అవన్నీ వారికి తెలియక వాళ్ళ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉంటే అలా మరి పెడతారో లేదో మరి మనకి తెలియదు. కానీ ఎంత వల్గర్గా మాట్లాడుతూ తప్పుడు వీడియోలు, అబద్ధాలను ప్రచారం చేస్తూ రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కరు అంటే క్రైస్తవ్యంలో కూడా రకరకాలైన మనుషులు ఉంటా ఉంటారనమాట. ఏవో తప్పుడు వీడియోలు పెట్టేస్తూ ఉంటారు. ఒకడు నిన్ననే నాకు చూపించారు, నిన్నటిదాకా నాకు తెలీదు. వాడు ఏమన్నారంటే 19 years back శ్రేష్టకు నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటున్నాడు. 19 years back శ్రేష్టకి 2 years నోట్లో వేలు పెట్టుకొని ఇంట్లో ఇంకా గోడలు అవి పట్టుకొని నడుస్తూ ఉంది.
ఆడు ఎవడో కానీ అసలు నవ్వొచ్చింది నిన్న, 19 years బ్యాకే ఎంగేజ్మెంట్ అయిపోయింది, వీడియోలు పెట్టేస్తా ఉన్నాడు వాడు కదా. ఇంకొక వైపు నుంచి ఇంకొక వ్యక్తి దేవుడు నాకు చూపించాడు, నాకు చూపించాడు అని చెప్పి ఇంకొకడు ఉన్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఏమన్నాడంటే శ్రేష్ఠకి ఆ ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేశారు, అది పలానా డేట్ను పలానా దగ్గర పలానా దగ్గర ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేశారు. ఇంతకంటే పెచ్చోళ్ళని ఎక్కడన్నా మనం చూస్తామండి? ప్లాస్టిక్ సర్జరీ మేము వాడే డైరెక్ట్గా చేసిన డాక్టర్ లాగా పెట్టాడు వాడు కదండి. ఒకళ్ళు చేయిస్తే ఇంకా బాగా చేయించుకుంటాం కానీ అలా ఎందుకు వదిలేస్తామండి కదా. సో కనుక చాలామంది అంటే ఎంత వెటకారం అంటే మనుషులకి అసలు బుద్ధి ఉందా, బుర్ర ఉందా, అసలు అన్నం తింటున్నారా అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. అంత తప్పుడుగా మాట్లాడుతూ ఉంటారు, తప్పుడు కామెంట్లు పెడుతూ ఉంటారు. క్రైస్తవులే సేవ చేయాల్సిన వయసులో ఉన్న మగవాళ్ళు సేవ చేయకుండా ఒక ఆడకూతురు ఎంత అద్భుతంగా పరిచర్య చేస్తూ ఉంది, ప్రోత్సహించడం పోయి ఆమె గురించి తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడుగా ఎంతోమంది బిహేవ్ చేస్తూ ఉంటారు. మీకు తెలుసు కదా, ఎప్పుడు కూడా నా బిడ్డలు ఎప్పుడైతే టీనేజ్లోకి వచ్చారో అప్పుడే శ్రేష్టకి నేను ప్రేయర్ చేసి ఒక గోల్డ్ రింగ్ కొని టీనేజ్లోనే తనకి రింగ్ పెట్టేశాను. ఆ రింగ్ పెట్టేసి, నాన్న ఎవరు అడిగినా నిన్ను ఎంగేజ్మెంట్ అయిపోయిందని చెప్పండి అని చెప్పి ఒక దొంగ ఎంగేజ్మెంట్ చేసి తన్ని కాలేజీకి పంపించడం మొదలుపెట్టాం. ఎక్కడికి వెళ్ళినా అది ఒక హెరాస్మెంట్ లాగా ఉండేది. అందుకని షైని ఎంగేజ్డ్ అని చెప్పి అంటూ ఉండేది. ఇప్పటికీ కూడా అనేక చోట్ల నుంచి ప్రెషర్ వస్తూ ఉంటుంది. ఎప్పుడు తనతో పాటు సెక్యూరిటీ టీం ఉంటుంది, నలుగురు సెక్యూరిటీ వాళ్ళు ఎప్పుడు కూడా ఉంటారు. కాలేజ్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఆటోలు ఎక్కడాలు అలాంటివి మనకి వాళ్ళకి లేవు దేవుని యొక్క కృపను బట్టి. సో ఎప్పుడు చూసినా వాళ్ళతో ఇద్దరితో కూడా సెక్యూరిటీ టీం ఉంటుంది. నలుగురు నుంచి ఆరుగురు ఒక వెహికల్ ముందు ఎప్పుడు కూడా ఫాలో అవుతూ ఉంటుంది. కాలేజ్ దగ్గర కూడా, యూనివర్సిటీ దగ్గర కూడా అక్కడ ఎప్పుడు కూడా ఒక వెహికల్ వెయిటింగ్లో ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుంది. ఇన్ని రకాలుగా మన బిడ్డలు అంత జాగ్రత్తగా పెంచుకొని దేవుని పరిచయాలు చేస్తే ఎవరెవరో ఏవేవో వీడియోలు పెట్టేస్తూ ఉన్నారు, ఎవరికి నచ్చిన వాళ్ళు పెట్టేస్తూ ఉన్నారు, ఏవేవో పెట్టేస్తూ ఉన్నారు. నిజంగా వారికి తెలుసుకోవాలి అనుకుంటే ఒక ఫోన్ చేస్తే ఆఫీస్కి ఈజీగా చెప్తూ ఉంటారు. మిగతా వాటి గురించి ఫోన్ చేస్తారు కదా, వీటి గురించి మాత్రం వీడియోలు పెట్టేసి తప్పుడుగా పెట్టేసి అవి చేస్తూ ఉంటే ఎంత బాధగా ఉంటుందండి. ఎవరి నోటుకొచ్చింది వాళ్ళు చెప్తా ఉంటే దేవుడు క్షమిస్తాడు అటువంటి వారిని? ఒకసారి ఆలోచించండి. దేవుడు అటువంటి వారిని క్షమించడు. ఎంత సెక్యూరిటీతో ఎంత ఇదితో మనం ఉండి కేవలం కనికరం వలన ఓర్చుకుంటూ ఉంటే వాళ్ళు అలా చేస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు సొంత వాళ్ళే డబ్బులు ఇచ్చి మన మీద వీడియోలు పెట్టేవారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. అప్పుడు ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. 25,000 50,000 ఇచ్చి కమాన్ మా వాళ్ళ మీద చేయండి అని చెప్పి వీడియోలు పెడుతున్నప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మా మీద వీడియోలు పెట్టే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి కూడా చాలా వల్గర్గా నా బిడ్డను గురించి మాట్లాడాడు. అప్పుడు మరి ఎంతకని మనం ఊరుకుంటాం, మనల్ని ఏమన్నా ఊరుకుంటాం, కానీ నా కూతుర్ని కూడా అంటుంటే నేను ఊరుకుంటే అది మంచిదేనా అండి? మా కూతురు ఏమనుకుంటుంది, మా డాడీ నన్ను ఏమన్నా సరే ఊరుకుంటారని. మనకి ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఇంత సెక్యూరిటీతో మనం ఊరుకుంటామా? అందుకోసమని వారికి కూడా లీగల్గా అప్రోచ్ అయ్యి పోలీసులు వాళ్ళని లిఫ్ట్ చేశారు. ఆ లిఫ్ట్ చేసి తీసుకొని వచ్చేసినాక అప్పుడు కొంతమందికి బుద్ధి వచ్చింది, ఇంకొంతమంది రావాల్సింది, వాళ్ళకి కూడా సిద్ధంగా ఉంది, వాళ్ళకి తెలియదు పాపం ఏదో రోజున పోలీసులు వాళ్ళని లిఫ్ట్ చేస్తారు అన్న సంగతి. ఎందుకోసమంటే మనము కొన్ని విషయాల్లో ఊరుకోకూడదు. ఊరుకుంటే ఏమవుతారంటే వీళ్ళు చేత కాని వాళ్ళు చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఇంత మంచి స్థానంలో ఉండి ఎంత ఓర్చుకొని పోన్లే పోన్లే అంటుంటే ఊరుకుంటే మనం ఊరుకుంటామా? సో దేవుడిచ్చిన న్యాయాన్ని, చట్టాన్ని మనం కూడా వినియోగించుకోవాలి. సో అందుకోసమని చెప్పే ఇటువంటి నిర్ణయాలు అనేవి వస్తున్నప్పుడు మేము ప్రార్థనాపూర్వకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏమీ తెలియకుండా ఏవేవో పోస్టులు పెట్టేస్తూ ఉంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. దైవజనులు పిల్లలు అంటే కొంతమందికి చులకని అనుకుంటారు ఏంటో, వాళ్ళు మళ్ళీ సేవ చేస్తున్నామని అంటారు. అన్నీ తప్పుడు ప్రచారాలే వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఇటువంటి వారి గురించి తప్పనిసరిగా మనం ప్రార్థన చేయాలి. టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా మనము దేవుడిచ్చినటువంటి చట్టాన్ని, న్యాయాన్ని ఉపయోగించుకొని తప్పనిసరిగా వారికి కూడా అప్పుడప్పుడు ఉతికి గంజి పెట్టి ఆరేసేసినప్పుడు వాళ్ళకి కూడా ఎన్నో రకాలైన మార్పులు రావడం అనేది మేము కన్నులారా మేము చూచితిమి. సో అందుకోసమని చెప్పే అటువంటి వారిని కూడా మరీ మరీ ఇంకా చేస్తూ ఉంటే డెఫినెట్గా ఊరుకోరు. న్యాయం అనేది, చట్టం అనేది కదా. ఒక చనిపోయిన అమ్మాయిని గురించి ఫేస్ చూపించకూడదని చెప్పి మనకి కోర్టు ఆజ్ఞాపించింది. ఒక అమ్మాయిని వెస్ట్ బెంగాల్లో రేప్ చేసి చంపేశారు. ఆ ఫేస్ ఎందుకు చూపించారని సీరియస్ అయ్యారు. కానీ బతికున్న అమ్మాయిలు చచ్చిపోయినంత వరకు మాత్రం ఫేస్ చూపిస్తారు, చచ్చిపోయినాక మాత్రం వారి ఫేస్ చూపించకూడదు. అంటే చచ్చిపోయిన వాళ్ళు పరువు కాపాడాలి కానీ బతుకున్నాడు పరువు పోయినా సరే పర్వాలేదన్న ఉద్దేశమా? సో మనుషులు అలా ఉన్నారు. అందుకోసమని చెప్పే ఇలాంటి అమ్మాయిల మీద తప్పుడు వీడియోలు అవి చేసేవారిని మనం మీరెవ్వరు కూడా ఊరుకోకూడదు. తప్పనిసరిగా వారి మీద చర్యలు అనేవి తీసుకోవాలి. చాలా సింపుల్గా దొరికిపోతారండి, అందరిది ఈజీగా ఉంటుంది. సో మొట్టమొదటి ప్రార్థన చేయాలి, దేవుడిచ్చిన జ్ఞానంతో ఎదుర్కోవాలి. మరలా చెప్తున్నాను, మిరాకిల్ ఫ్యామిలీస్గా మా జీవితాల్లోనికి ఎప్పుడు కూడా అన్యమైనది రానే రాదు. అటువంటి పరిస్థితి వస్తే ఆ రోజున మేము చనిపోయినట్లే. అంతకంటే ఇంకా ఏం క్లారిఫికేషన్ కావాలి చెప్పండి. సో అర్థమైందండి? ఎంతమందికి అర్థమైంది? సో ఎప్పుడు కూడా అన్యమైంది మన జీవితాల్లోనికి రాకూడదు.